చెప్పండి మేడం, దగ్గరకు వచ్చి. Listen only, listen careful.
మీరు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నారు కదా ఇక్కడ, ఫోర్త్ ఫిఫ్త్ ఇక్కడ. నార్మల్గా మీరు ఇప్పుడు గ్రోయింగ్ చిల్డ్రన్స్ కదా, మీకు ఏం హెల్త్ ఇష్యూస్ వస్తాయి? నార్మల్ ఈ ఏజ్లో మీకు వచ్చాయి స్కిన్ హెల్త్ ఇష్యూస్. అది కాకుండా చాక్లెట్స్ తినే వాళ్ళకి డెంటల్ కేరీస్ వస్తుంది, నెయిల్స్ కట్ చేసుకోవాలి, అండ్ స్కిన్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ గ్రౌండ్ నుంచి ఇక్కడ ఆడుకొని ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి హ్యాండ్ వాష్ చేసుకొని, అది మెయిన్, నెయిల్స్ కట్ చేసుకొని హ్యాండ్ వాష్, స్కిన్ మెయింటైన్ చేయాలి. లేదా డయేరియా, మోషన్స్ అవి అవుతూ ఉంటాయి. అండ్ ఈ అమ్మాయిలకి ఎనిమియా వస్తుంటుంది, హిమోగ్లోబిన్ తగ్గుతూ ఉంటుంది, ఎందుకంటే పెరుగుతూ ఉంటారు కదా all of sudden body physical changes వస్తాయి, హార్మోనల్ చేంజెస్ వస్తాయి కాబట్టి ఎనిమియా వస్తుంటది. ఈ మట్టి బల్పాలు తినే అమ్మాయిలు కొంతమంది ఉంటారు ఇందులో, వాళ్ళకి మేము డివార్మింగ్ ఇస్తాం, ప్లస్ ఐరన్ టాబ్లెట్స్ కూడా ఇస్తాం, ఓకేనా? దాంతో పాటు మీరు మంచిగా ఫుడ్ తినాలి, ఓకేనా? గుడ్డు, పాలు, ఇక్కడ గుడ్డు మిడ్ డే మీల్ స్కీమ్లో వస్తాయి కదా గుడ్డు, పాలు, ఆకుకూరలు మెయిన్. అందరు బాయ్స్ అండ్ గర్ల్స్ అందరు తినాలి. బర్రె పాలు దొరుకుతుంది, గుడ్డు దొరుకుతుంది, గూడాలు ఉంటాయి కదా అన్న, గూడాలు పల్లి పట్టి అవి తింటూ ఉండాలి మీరు, ఓకేనా? అప్పుడు హెల్దీ బ్రెయిన్ ఉంటుంది, హెల్దీ బాడీ ఉంటుంది, సరేనా? డిసిప్లిన్ ఉండాలి. ఫిఫ్త్ క్లాస్ బాయ్స్ మంచి చదువుకోవాలి, మంచి ఎన్రోల్మెంట్ ఉంది. నేను షాక్ అయినా ఇంత స్ట్రెంత్ చూసి. యాక్చువల్లీ మేము చాలా స్కూల్స్ స్క్రీన్ చేసామని ఇంత అటెండెన్స్ లేదు.
మనం వచ్చినప్పుడు 20 ఉన్నారు మేడం, ఇప్పుడు 90 దాకా అయింది.
అదే చాలా గ్రేట్ లేండి.
అంటే మనం పెట్టిన ఎఫర్ట్స్ అవన్నీ అదే గురుకుల ఎవ్రీ ఇయర్ 10 మెంబర్స్ వస్తారు గురుకుల ఇప్పటివరకు 49 వచ్చినాయి.
ఓ గ్రేట్. ఓ క్లాప్స్ కొట్టండి.
అంటే
వెరీ గుడ్, బాగా చదువుకోవాలి.
మా ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉన్నారు.
ఓ ఓ అవునా, గ్రేట్.
ఇప్పటిదాకా చెప్పిండు కదా.
ఏది మీ పిల్లలు ఎవరు?
అసలు రాహుల్ ఉన్న పిలుపోండి.
ఆ.
Very good, great.
అట్లా ఇక మనము ఎఫర్ట్ పెట్టడము, పేరెంట్స్ కూడా దీని మీద కాన్ఫిడెన్స్ రావడం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళు సగం మంది.
చాలా అది బెటర్లేండి, అక్కడ వాళ్ళు ఏం చెప్పరు, ఏం లేదు. కానీ వీళ్ళకి ఏంటంటే ఇక్కడ చాలా మంది మంచి టీచర్స్ వస్తారండి. ప్రాబ్లం ఏంటిదంటే ఈ ఎన్విరాన్మెంట్ కి పిల్లలు అల్లరి చేస్తారు. ఇంటి దగ్గరనే ఉంటాయి కదా ఇల్లులు, ఈ స్కూల్ దగ్గర ఇల్లులు ఉంటే ఇట్లా డిసిప్లిన్ మిస్ అయిపోతుంది. కానీ చాలా బాగా టీచర్స్ అఫోర్స్ చాలా బాగా పెడతారులేండి.
అదే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరం టీం వర్క్ తోటి మంచి ఎఫర్ట్ పెట్టడం, పేరెంట్స్ అది కావడం బాగా అది. నేను చిన్న
ఓ ఏ క్లాస్ రా నువ్వు?
ఉమ్.
మేడం చెప్పండి.
థర్డా? వెరీ గుడ్.
చెప్పింది కదా మా డాడీ ఇక్కడ చేశారు, మాట్లాడింది.
మాట్లాడండి ఇంతకు ముందు. ఓకే, చదివి చదివి.
పొగ కదా, పొగ వస్తుంది కదా.
పొగ వస్తుంది కదా.
సరే, మంచిగా చదువుకోవాలంత, ఓకేనా? నవోదయ స్కూల్స్, మంచి ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో వెళ్ళి మంచి.